నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 ఉగాది విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉండబోతున్నాయి, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనే అంశాలను మనం విపులీకరంగా తెలుసుకుందాము. కర్కాటక రాశి. ఈ రాశిలో పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలుగాను వీరికి ఆదాయం 8, వ్యయము 2, రాజపూజ్యం 7, అవమానం 3 గాను. మొత్తంగా ఈ రాశిలో ఉండే స్త్రీ పురుషులకు మహోన్నతమైన కాలము అని చెప్పవచ్చు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా మంచి లాభాలు, అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. రుణ విముక్తి అవుతుంది. ఏ పని తలపెట్టినా చక్కగా సఫలం అవుతుంది. అవలీలగా చేసుకునే ప్రయత్నం చేస్తారు. దీంతోపాటు హోదా కలిగిన వ్యక్తుల యొక్క పరిచయాలు, ఆ పరిచయాల వల్ల లాభాలు గోచరిస్తున్నాయి. ధనము, కుటుంబము, విద్య, వినోదము, నటీనట చాతుర్యము కలిగిన వాళ్ళకి మంచి అవకాశాలు రావడము, వృద్ధి చెందే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే గత కొంతకాలంగా పడుతున్న బాధలు ఈ సమయంలో పటాపంచలైపోయి అన్నింటా రాణింపు, విజయాలు పొందే అవకాశం కనబడుతోంది. నూతన కార్యక్రమాలు ఏవి చేపట్టినా అవి ఈ సమయంలో సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు అప్రయత్నంగా ఆకస్మికంగా ధనలాభాలు కలిగే అవకాశం కూడా గోచరిస్తోంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉండిపోయి ఇక కావు అని అనుకున్న పనులు కూడా ఈ సమయంలో జరిగే అవకాశము కనపడుతోంది. సంతానం అభివృద్ధి అవుతుంది. శని సప్తమాధిపతిలో సంచరించడం వల్ల, కోణస్థితి వల్ల కొత్త కొత్త వృత్తులు అంటే వ్యవసాయము, వ్యాపారాల్లో కనుక విశేషమైన అభివృద్ధిని కూడా పొందుతారు. దీంతో పాటుగా గుప్త స్త్రీ సమావేశాలు, విందు వినోద కార్యక్రమాలు పాల్గొనడము, పుణ్యక్షేత్ర దర్శనము, కొంతమందికి మనశ్శాంతి లోపించడము, మరి కొంతమందికి విశేషమైన మనశ్శాంతి కలిగే అవకాశము కనపడుతోంది. రక్త బంధువులు అంటే కొంతమందికి మీ బ్లడ్ రిలేషన్లో ఉన్న వాళ్ళకి కొన్ని అశుభ వార్తలు వినే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. బంధువర్గంలో వారికి ఒక క్లిష్టమైన వార్త కానీ, క్లిష్టమైన సమస్య కానీ వారి వల్ల మీరు పొందే అవకాశం ఉంది. అది ఏమిటి అనేది యోచన చేసుకోండి. అయితే సంతానం యొక్క అభివృద్ధి ఉంటుంది, ప్రాముఖ్యత కూడా మీరు ఇవ్వబోతున్నారు. దీంతో పాటుగా ఉద్యోగస్తులు కనుక ఈ సమయంలో చూసినట్టయితే మహోన్నతమైన కాలము, అధికారుల యొక్క మన్నన పొందుతారు. దీనితో పాటు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, ఇంక్రిమెంట్స్, దీంతో పాటు మీకు ఎక్కువ ప్యాకేజీ పెరిగే అవకాశాలు, మీరు చేస్తున్న పని నుంచి వేరే పనికి స్థానచలనాలు కలిగి హై ఎండ్ ప్యాకేజీతో స్థిరపడే అవకాశం కూడా ఈ సమయంలో మనకి గోచరిస్తోంది. దీంతో పాటుగా మీ యొక్క తెలివితేటలకి, మీ యొక్క పని చాకచక్యానికి మెచ్చుకొని మిమ్మల్ని కొంతమందిని విదేశాలకు పంపించే అవకాశము, అక్కడ స్థిరపడే అవకాశం కూడా కనబడుతోంది. మీ ప్రతిభా పాటవాలను గుర్తించి మీకు హోదాలు కల్పించడము, కొంతమందిని పర్మనెంట్గా చేసే అవకాశం కూడా ఈ సమయంలో గోచరిస్తోంది. తదుపరి రాజకీయ నాయకులకు చూసినట్టయితే కొంతమందికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి, మరికొంతమందికి యోగదాయకమేమో. గ్రహాల యొక్క అనుకూలత సంచారం వల్ల కొంతమందికి హై పదవులు అంటే కీలకమైన పదవులు పొందే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే విజయం సాధించే, అత్యంత మెజారిటీతో విజయం సాధించే అవకాశం కూడా ఈ సమయంలో గోచరిస్తోంది. ధనము ఖర్చు అవుతుంది, అయినప్పటికీ కూడా ఫలితాలను పొందే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. అయితే టీవీ, సినిమా, నటీనట వర్గంలో ఉన్నవారికి, కళారంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపుతో పాటు చక్కని అవకాశాలు, చక్కని ఆదాయ మార్గాలు కూడా కనబడుతోంది. నూతన అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశం కనబడుతోంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల దగ్గర నుంచి మీరు అవార్డులు, సత్కారాలు, సన్మానాలు కూడా పొందే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. గాయని గాయకులకు, డాన్స్ మాస్టర్లకు, దర్శకులకు కొత్త వారికి ఛాన్సులు వచ్చే అవకాశం ఉంది. కొత్త డైరెక్టర్లకు, కొత్త గాయని గాయకులకు, డాన్స్ మాస్టర్స్ కూడా ఈ సమయంలో ప్రయత్నం చేయండి, మీకు మంచి అవకాశాలు వస్తాయి. జీవితంలో స్థిరత్వం వస్తుంది. మీకు తగిన ప్రతిభకు గుర్తింపుతో పాటు గృహ నిర్మాణాలు కూడా మీరు ఈ సమయంలో చేపడతారు. కొత్త గృహాలు కొనుక్కునే అవకాశం కూడా ఈ కళాకారులకు గోచరిస్తోంది. అయితే తదుపరి వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే విశేషమైన లాభాలు ఈ రాశిలో ఉండేవారికి కనబడుతోంది. అన్నిటికంటే అంటే పెట్టుబడులు పెట్టిన దానికి ఒకంతకు పదింతల లాభాలు రావడము, దీంతో పాటు మీ వ్యాపార విస్తరణ విదేశాల వరకు వెళ్ళే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. హోల్సేల్ రిటైల్ వ్యాపారస్తులకు కొంత మేరకు విదేశాల్లో వెళ్ళి మీరు అక్కడ ప్రయత్నం చేసినట్టయితే ఒకంత లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకు కూడా ఈ సమయము చాలా చక్కగా కలిసి వస్తుంది. జాయింట్ వ్యాపారస్తులకు, భాగస్వామ్య వ్యాపారస్తులకు మాత్రము భాగస్వామ్యంలో చిన్న చిన్న విభేదాలు వచ్చి విడిపోవడము, లేదా అంటే పూర్తిగా మూసివేసే పరిస్థితి గోచరిస్తోంది. అది ఎందుకు ఏమిటి అనేది మీరు యోచన చేసుకోండి. తరువాత నూతన వ్యాపారాలు ఎవరైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక ఇది అత్యంత అనుకూలమైన సమయము, ఆ ప్రయత్నం చేసుకోండి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి లాభాలు వచ్చే అవకాశంతో పాటుగా కొంతమందికి కొన్ని ఏరియాల్లో అంటే కొన్ని కొన్ని స్థానాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి తటస్థంగా ఉంటుంది. అంటే లాభము రాదు, నష్టము రాదు, ముందుకు వెళ్ళే పరిస్థితి కూడా గోచరించట్లేదు. అది మీ యొక్క స్థానాన్ని బట్టి, మీ ఆఫీసు కానీ మీ భూమి కానీ ఉన్న స్థానాన్ని బట్టి ఈ మార్పులు జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా రైస్ మిల్లర్లకు చాలా చక్కగా ఉండబోతోంది, విశేషమైన లాభాలు వస్తాయి. కొంతమందికి కొత్త కొత్త కాంట్రాక్టులు కూడా వచ్చే అవకాశం ఉంది. మీ టెండర్లు మీకు పలికే అవకాశం కూడా ఈ సమయంలో గోచరిస్తోంది. తరువాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే గురు యొక్క ప్రభావం వల్ల, గురు శని ఈ ఇద్దరి యొక్క ప్రభావం వల్ల ఏమవుతోందంటే జ్ఞాపక శక్తి తగ్గి చదువు కొంతమంది మానేసే పరిస్థితి, కొంతమంది మధ్యలోనే ఆగిపోయే పరిస్థితి గోచరిస్తోంది. తరువాత మీరు కొంతమంది కొన్ని కొన్ని సబ్జెక్టులు బ్యాక్లాగ్గా ఉండిపోవడము, ఫెయిల్ అవ్వడము జరిగే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. జ్ఞాపక శక్తి నశించడం వల్ల కొంతమంది రెండోసారి అటెంప్ట్ చేయవలసిన పరిస్థితి గోచరిస్తోంది. నిరాశ చెందకండి, ఆ సమయంలో పాస్ అయ్యే అవకాశం కనబడుతోంది. అయితే బీఈడి, ఇంజనీరింగ్, లా, ఆసెట్టు ఇట్లాంటి ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి విశేషమైన ర్యాంకులు సంపాదిస్తారు. విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడే యోగ్యత కనపడుతోంది. కొంతమందికి ద్వితీయార్థంలో, కొంతమందికి ప్రథమార్థంలో సక్సెస్ సాధిస్తారు, కొంతమందికి రెండో భాగంలో సక్సెస్ సాధిస్తారు. నిరాశ చెందకండి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మొదటి పంట కన్నా రెండవ పంట విశేషమైన లాభాన్ని పొందే అవకాశము, దిగుబడి కూడా పెరుగుతుంది. మార్కెట్లో మీ యొక్క దిగుబడికి విశేషమైన ధర పెరగడము, పాత రుణాలు తీర్చుకోవడము, కొత్త రుణాలకి తప్పనిసరిగా ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. దాంతోపాటు కౌలుదారులకు గతంలో కన్నా ఈసారి విశేషమైన అవకాశాలు, ఆదాయము పెరుగుతుంది. రెండో పంట కొంతమందికి అంటే వాణిజ్య పంటలు వేసేవాళ్ళు లేదా ఆకుకూరల పంటలు వేసే వాళ్ళకి మొదటి పంట కన్నా రెండో పంట లాభాలు తెచ్చిపెడుతుంది. కొంత పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి, చేపలు, రొయ్యలు ఈ పంటలు వేసిన వాళ్ళకి ప్రథమార్థంలో కొంత నష్టం వస్తుంది. ఆ నష్టము ద్వితీయార్థంలో తీరిపోయే అవకాశం కనబడుతుంది. కానీ కొత్త రుణాలకు మాత్రం ఈ సమయంలో ప్రథమార్థంలో వెళ్ళకండి. ద్వితీయార్థంలో ప్రయత్నం చేసినట్టయితే కనుక ఒకంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు చూసినట్టయితే మహోన్నతమైన కాలము, ఏది పట్టినా సక్సెస్ అయ్యే అవకాశము ఈ రాశిలో ఉండే స్త్రీలకు గోచరిస్తోంది. అయితే వీరికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కొంతకాలంగా వీళ్ళు అనారోగ్యంలో కానీ, లేదా కుటుంబ సమస్యల్లో కానీ, లేదా మీరు పనిచేస్తున్న విద్యా సంస్థలు కావచ్చు, మీరు పనిచేస్తున్న ఏ రంగంలోనైనా సరే కొంత వెనకడుగు వేసి ఉండడము, మనస్తాపానికి గురై ఉండడము జరిగి ఉంటే కనుక అవి ఈ సమయంలో తీరిపోయి మీ యొక్క ప్రతిభా పాటవాలు ప్రతి ఒక్కరికి తెలిసే అవకాశము గోచరిస్తోంది. నిరాశ చెందకండి. అయితే కొంతమంది గృహ జీవితము ఆనందంగాను, సంసార జీవితము చక్కగాను, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కుటుంబంలో అన్యోన్యత, బంధుమిత్రులలో అవగాహన ఇలాంటివన్నీ గోచరిస్తున్నాయి. దీంతో పాటు గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అంటే సులువుగా డెలివరీ అవుతుంది. సిజేరియన్ కానీ సి సెక్షన్స్ కానీ ఇలాంటి జరిగే అవకాశము ఎక్కడా కనపట్టలేదు. దీంతోపాటు కొంతమందికి పుత్ర సంతానము, మరికొంతమందికి స్త్రీ సంతానము కలిగే అవకాశం కనబడుతోంది. కొంతమందికి వివాహం కాని వారికి ఎవరైతే 2-3 సార్లు అటెంప్ట్ చేసి అంటే కొన్ని 2 సంబంధాలు రావడము వెనక్కి వెళ్ళిపోవడము జరిగిన వాళ్ళకి ఈసారి తప్పనిసరిగా వివాహం నిశ్చయమయ్యే అవకాశం గోచరిస్తోంది. స్త్రీలకు కానీ పురుషులకు కానీ, ప్రత్యేకించి స్త్రీలకు ఈ అవకాశము అందుబాటులో ఉంది. అయితే కొంతమందికి మేము గతంలో చాలాసార్లు ప్రయత్నం చేశాము, మాకు వెనక్కి తిరిగి వెళ్ళిపోయినాయి, మాకు అవ్వటం లేదు అని అనుకున్న వాళ్ళు ఏదైనా దోషం ఉందేమో పరిశీలన చేసుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుని సర్పదోషం కానీ కాలసర్పదోషం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక ఆగిపోయే అవకాశము, ఎంత గ్రహాలు అనుకూలించినా ఈ దోషాలు ఉంటే కనుక అవ్వవు. కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నం చేసి అప్పుడు కనుక వివాహ ప్రయత్నం చేసినట్టయితే తప్పనిసరిగా, అంటే దోష నివారణ చేసుకుని వివాహ ప్రయత్నం చేసినట్టయితే తప్పనిసరిగా వివాహాలు అయ్యే అవకాశం ఉంది. మీకు చెప్పదగిన పరిహారము, పరిస్థితులు అనుకూలంగా ఉండాలి అంటే కనుక, అంటే మీ మీద ప్రతి ఒక్కళ్ళకి ఈర్ష్య, ద్వేష, అసూయ ఇలాంటివి కనబడుతున్నాయి. ప్రయోగ దోషాలు కూడా మీ మీద జరిగి ఉండవచ్చు. కాబట్టి వాటన్నిటికీ విరుగుడు మంగళవారము, శనివారము తప్పనిసరిగా ఆలయ దర్శనం చేసుకుని శనివార నియమాలు, మంగళవార నియమాలు పాటించినట్టయితే కనుక అవి కొంత తగ్గుముఖం పట్టే అవకాశం కనబడుతోంది. అయితే ఎవరికైనా అనుమానం ఉండి మాకు నరదృష్టి ఉందో లేదంటే ప్రయోగ దోషాలు ఉన్నాయో అని అనుకుంటే కనుక 41 వారాలు మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి 58 కానీ లేదా 108 కానీ ప్రదక్షిణాలు కనుక చేసుకున్నట్టయితే ఈ ప్రయోగ దోషాలు కానీ, మీ మీద ఏదైనా చెడు ప్రయోగం చేయడం కానీ ఇలాంటి వాటన్నిటికీ ఆంజనేయ స్వామి వారిదే ఎక్కువ పరిహారం. కాబట్టి అది తప్పనిసరిగా మీకు అనుమానం ఉంటేనే ఈ పని చేయండి. లేదు అంటే కనుక మంగళవారము, శనివారము యథావిధిగా మీ నియమాలు, మీ పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే సంక్షిప్తంగా మొత్తంగా అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు, ప్రమోషన్స్, ఏరియర్సు, పాతవి రావడము, ఇంక్రిమెంట్స్ ఎక్కువగా పడడము ఇలాంటివి ఉద్యోగస్తులకు గోచరిస్తున్నది. అయితే వ్యాపారస్తులకు పెట్టుబడులకు మంచి కాలము, విస్తరణకు, తర్వాత బ్రాంచెస్ పెట్టుకోవడానికి, ఇలా వ్యాపారస్తులు ఏది చేసినా ఈ సమయంలో మంచి అనుకూలత ఉంది. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఈ ప్రయత్నాలు చేసుకోండి. దీంతో పాటు వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ విశేషమైన లాభాలు వచ్చే అవకాశము ఈ సమయంలో మనకి గోచరిస్తోంది. తర్వాత IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు రావడము, మీ ప్రాజెక్ట్స్ సక్సెస్ అయ్యే అవకాశము కనబడుతోంది. చిత్ర పరిశ్రమలో ఉండేవారికి కొత్త కొత్త అవకాశాలు రావడము, ఆ అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు రావడము, విశేషమైన పారితోషికాలు పెరగడము, అవకాశాలు రావడము, వారు ఏది అనుకుంటున్నారో అది ఈ సమయంలో అయ్యేటట్టుగా మంచి ఫలితాలు అందుకుంటున్నారు. తర్వాత రాజకీయ రంగంలో ఉన్నవారికి, కొన్ని రాసుల్లో ఉన్నవారికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి నిరాశ చెందకండి. తప్పనిసరిగా పరిష్కార మార్గాలు చూసుకుందాము. నమస్తే.